హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి 9వ తేదీన Amavasya రాబోతుంది. ఇది సామాన్యమైన Amavasya కాదు. 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అతి శక్తివంతమైన పరమ పవిత్రమైన Amavasya. ఈ Amavasya తిథి నాడు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేయాల్సిందే, చేసి తీరాలని శాస్త్రమే చెప్తుంది. ఎందుకంటే కొడుకులకు దిష్టి దోషాలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, లేదా గాలి సోకి చెడు ప్రయోగాలు జరిగి మీ కొడుకుల యొక్క భవిష్యత్తు నాశనమైపోతూ ఉన్నా, భవిష్యత్తు అంధకారం అవుతూ ఉన్నా కూడా ఈ పరిహారాలు చేయడం ద్వారా బయటపడవచ్చట. ఇటువంటి శ్రేష్టవంతమైన పరమ పవిత్రమైన తిథి మరల మరల రాదు కనుక, 100 సంవత్సరాల తర్వాత వస్తున్న Amavasya కనుక ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని ఖచ్చితంగా గావించండి. అయితే ఏ పరిహారం చేయాలి, ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ Amavasya సామాన్యమైంది కాదండి. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారం చేస్తే గనక కొడుకుల భవిష్యత్తు సువర్ణమయంగా మారిపోతుంది. భగవంతుని అనుగ్రహంతో వారి జీవితంలో ఒక అడుగు ముందుకు వేస్తే 10 అడుగులు ముందుకు వేసేంత విజయ దుందుబి మ్రోగిస్తారు. మనం ఎక్కువగా ఇబ్బందులతో బాధపడేది ఏమిటంటే నరదిష్టి. మీ కొడుకులపై నరదిష్టి ఉన్న దిష్టి ప్రయోగాలు జరిగినా కూడా వారి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. అవి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే జీవితంలో ముందుకు వెళ్లలేక మానసికంగా అసంతృప్తితో ఉండిపోవచ్చు. ఇలా మనం ఈ చిన్న పరిహారం ఈ Amavasya తిథి నాడు కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేస్తే గనక వారి మీద ఉన్నటువంటి దరిద్రం అంతా పోతుంది. ఏళ్ల నాటి దరిద్రమైన చీడ పీడలు ఏమైనా ఉన్నా కూడా పారిపోతాయి. నరదిష్టి మీ ఇంటిని తాకలేదు. మీ కొడుకుల దశ తిరిగిపోతుంది. రాజయోగం అనేది వరిస్తుంది. మీ కొడుకులు వృద్ధిలోకి వస్తారు. కొడుకులు ఉన్న తల్లి ఈ రోజున ఈ పరిహారం చేయడం ద్వారా వారి ఎదుగుదలతో పాటుగా చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. కొడుకుల జీవితం అద్భుతవంతంగా మారిపోతుంది. 6 నుంచి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్నవారు అందరూ కూడా ఒక కొడుకైనా ఇద్దరు కొడుకులైనా ఎంతమంది కొడుకులు ఉన్నా అంతమందికి ఈ పరిహారం చేయాల్సిందే. ఈ పరిహారం చేయడం ద్వారా పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా పోతుంది. నకారాత్మక శక్తులు దోషాలు పోతాయి. అసలు కొడుకులు ఉన్నవారే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే కొడుకులకు మన సంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. కొడుకులే మనల్ని పున్నామ నరకం నుండి తప్పిస్తారని నమ్ముతూ ఉంటాము. ఈ రోజుల్లో కొడుకులు కూతుళ్ళు ఒకటే అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కూడా కూతుళ్ళు పెళ్లి చేసుకుని వేరే ఇంటి వంశాంకురాన్ని నిలబెట్టడానికి వెళ్లిపోతారు. కానీ కొడుకులు మాత్రం మనతో ఉండిపోతారు. అందుకే కొడుకుల మీద కాస్త ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. బయటకు చెప్పకపోయినా తల్లిదండ్రులకు కొడుకు మీద ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. ఇది భారతదేశంలో ప్రతి ఒక్క తల్లి ఆలోచన. అయితే కొడుకులు ఉన్నా కూతురు ఉన్నా కూడా ఈ పరిహారం చెయ్యొచ్చండి. ఎవరు అయినా మన సంతానమే. వారి యొక్క భవిష్యత్తు కోసం, వారి మీద ఉండే దిష్టి అంతా తొలగిపోవడం కోసం ఎవరైనా మీ సంతానం మీద కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, నకారాత్మక శక్తులను ప్రయోగించినా, చెడు ప్రయోగాలు చేసినా కూడా అది ఎంతటి తీవ్రతతో కూడుకున్న నరదిష్టి అయినా కూడా ఇట్టే తొలగిపోతుంది. అంత మంచి పరిహారం అండి ఇది. సిద్ధించబడిన పరిహారము, సిద్ధ శాస్త్రమే చెప్పిన పరిహారము. ఈ Amavasya తిథి నాడు ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే గనక సాయంత్రం 5:45 దాటిన తరువాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఉదయం చేస్తే ప్రయోజనమైతే ఉండదండి. ఈ పరిహారానికి మనకు కావలసినది కేవలం 2 కోడిగుడ్లు. 2 కోడిగుడ్లతో ఈ యొక్క పరిహారం మనం చేయాల్సి ఉంటుంది. కోడిగుడ్డు చాలా వరకు కూడాను నెగటివ్ ఎనర్జీని ఆకర్షించేస్తుంది. దిష్టి ప్రయోగాలైనా చెడు ప్రయోగాలైనా కూడా వాటిని నివారించడానికి కోడిగుడ్డు చాలా వరకు కూడా మనకి ఉపయోగపడుతుంది. కావున కోడిగుడ్లతో ఈ పరిహారం చేయాలి. 2 కోడిగుడ్లు తీసుకుని ఆ 2 కోడిగుడ్ల మీద మనము బ్లాక్ స్కెచ్ లేకపోతే కాటుక కానీ మషి ఉంటుంది కదండి, మషితో అయినా ఏదో ఒక బొమ్మను వేయండి. అది ఏ బొమ్మ అయినా పర్వాలేదండి, మీకు వచ్చినట్లుగా అక్కడ సరిపోయినట్లుగా బొమ్మను వేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ 2 కోడిగుడ్లను తీసుకుని ఎడమ చేతిలో పట్టుకుని మీ పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి 2 2 కోడిగుడ్లు చొప్పున ఈ యొక్క పరిహారం చేయాల్సి ఉంటుంది. దిగదుడిచినట్లుగా పైనుంచి కిందకి 3 మార్లు దిగదుడిచేయండి. ఆ తర్వాత 2 కోడిగుడ్లను తీసుకుని వెళ్లి ఎక్కడైనా ఒక ప్రదేశంలో పగలకుండా ఆ 2 కోడిగుడ్లను అక్కడ పెట్టేసి వచ్చేయాల్సి ఉంటుంది. ఇలా మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి దుస్తువులు మార్చేయాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, కోడిగుడ్లు మీ చేతిలో కానీ మీరు వెళ్లే దారిలో కానీ అస్సలు పగలకూడదు. అక్కడ పెట్టి వెనుతిరిగి వచ్చేసాక అవి పగిలినా మీకు సంబంధం లేదు. ఈ యొక్క పరిహారం ఈ Amavasya తిథి నాడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి దిష్టి తీసేసి కోడిగుడ్లను అలా ఒక ప్రదేశంలో, ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే ఇంకా చాలా మంచిదండి, వదిలిపెట్టి వచ్చేయాల్సి ఉంటుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, పిల్లల కాళ్ళు చేతులు కడిగి మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని దుస్తువులు మార్చుకుని ఇంట్లోకి రండి. ఇక కోడిగుడ్లు అక్కడ వదిలిపెట్టి వచ్చేసేటప్పుడు 1 రూపాయి కాయిన్ కానీ 2 రూపాయి కాయిన్ కానీ మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ ని మనం అక్కడ వదిలిపెట్టి అంటే విసిరివేసి చేయాల్సి ఉంటుంది. దిష్టి పరిహారాల్లో ఈ యొక్క పరిహారం చాలా ఉపయుక్తంగా ఉండే పరిహారము. ఈ యొక్క పరిహారం చేయడం ద్వారా పిల్లల మీద ఉన్నటువంటి ఎటువంటి నకారాత్మక శక్తి అయినా ఇట్టే మీ పిల్లల్ని వదిలిపెట్టి వెళ్లిపోతుంది. ఈ పరిహారం చేశాక మీకే అనిపిస్తుంది చాలా ప్రశాంతంగా ఉంది అనే భావన మీకే కలుగుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, కోడిగుడ్లు మీ చేతిలో కానీ మీరు వెళ్లే దారిలో కానీ అస్సలు పగలకూడదు. అక్కడ పెట్టి వెనుతిరిగి వచ్చేశాక అవి పగిలినా మీకు సంబంధం లేదు. అలాగే ఇంకొక పరిహారం ఏమిటంటే గనక ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో మనం కొంచెంగా వాటర్ని వేసుకుని అర టీ స్పూన్ కుంకుమ, అర టీ స్పూన్ పసుపును వేసి నీటితో కలిపేసి ఆ తర్వాత అందులో ఒక అర చెంచా పాటుగా మనం ఆవాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క వాటర్ని తీసుకుని ఎరుపు రంగు నీరు, ఎరుపు రంగు చాలా దిష్టి పరిహారాలకు చెక్ పెడుతుంది. ఎరుపు రంగు నీటితో దిష్టి తీస్తే గనక ఖచ్చితంగా ఫలితాలు శ్రేయదాయకంగా ఉంటాయి. ఈ ఎరుపు నీటితో మీ పిల్లలకు దిష్టి తీసేయండి. ఈ యొక్క నీటిని తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో కలిపేసి రావచ్చు, లేకపోతే ఎవరైనా తొక్కని ప్రదేశంలో మనం పారబోసి వచ్చేయాల్సి ఉంటుంది. మరలా అలాగే పిల్లల దుస్తులు మార్చి కాళ్ళు చేతులు కడిగేసుకుని మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయాల్సి ఉంటుంది. ఎరుపు వాటర్ కాబట్టి ఆచరించండి. ఇలా చేస్తే గనక ఎంతటి దిష్టి ఉన్నా ఇట్టే తొలగిపోతుంది. ఇటువంటి శ్రేయస్కరమైన శ్రేయదాయకమైన పరమ పవిత్రమైన అమావాస్య తిథి మరల మరల రాదు కనుక ఈ యొక్క చిన్న పరిహారం తప్పకుండా ఆచరించండి. మీ పిల్లల భవిష్యత్తు సువర్ణమయంగా మారిపోతుంది. ఈ యొక్క పరిహారం సిద్ధశాస్త్రంలో చెప్పిన సిద్ధించబడిన పరిహారము కాబట్టి తప్పక ఆచరించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.